మోడీ అండా లేకపోతే జగన్మోహన్ రెడ్డి ఆ మూడు రాజధానులు ఆలోచించేవాడే కాదు, అమరావతికి అన్యాయం చేసేవాడే కాదు. మోడీ గనక కాదంటే చంద్రబాబు నాయుడు పైన ఈ స్థాయిలో దూకుడు ప్రదర్శించేవాడే కాదు అని భా టీడీపీలో ఉన్న కార్యకర్తలు, అభిమానులు, శ్రేణులు భావిస్తున్నారు. అయినా కూడా మరి చంద్రబాబు నాయుడు ఎందుకు పొత్తు పెట్టుకోవాలని చూశాడు. పోనీ బీజేపీతో ఓటింగ్ కలిసి రావడం తర్వాత సంగతి, ఇంకేమైనా ఉంటే ఓటింగ్ పోయే అవకాశమే ఉంటుంది. ఎందుకంటే బలంగా బీజేపీని వ్యతిరేకించే సెక్షన్లు కొన్ని ఉన్నాయి. ఉదాహరణకు మైనారిటీలు కావచ్చు, ఇతర రకాల వర్గాలు. వారు బీజేపీని ప్రత్యేకంగా వ్యతిరేకిస్తూ బీజేపీని ఓడించగలిగే పార్టీ వైపు మొగ్గు చూపుతారు. కర్ణాటకలో కూడా మనం జేడీఎస్ వెనకాలన్న మైనారిటీలు కూడా కాంగ్రెస్ పార్టీ వైపు మొగ్గు చూపారు. ఆంధ్రప్రదేశ్కి వచ్చే వరకు ముస్లిం మైనారిటీలే కాదు, షెడ్యూల్డ్ కులాల్లో కూడా.